రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాలానగర్ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్‌పై కాంగ్రెస్ శ్రేణులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పులి శ్రీకాంత్ పటేల్ మాట్లాడుతూ ఆ కార్పొరేటర్ తన హద్దులు దాటి ముఖ్యమంత్రిపై నోరు పారేయడం అసహ్యకరమని విమర్శించారు. ఉప ఎన్నికల్లో ఓటమి భయంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల 14వ తేదీ వరకు కార్పొరేటర్కు గడువు ఇస్తున్నట్లు పేర్కొంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పకపోతే డివిజన్ వ్యాప్తంగా ఆయన క్షమా కార్యక్రమాలు అడ్డుకునేందుకు కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయని హెచ్చరించారు.
ఓడిపోతున్నారు అని చెప్పి రేవంత్ అన్నను ఇష్టం ఉన్న మాటలు తిట్టారు. నేను ఖండిస్తున్నాను. ఏదైతే రవీందర్ రెడ్డి కార్పొరేటర్ మాట్లాడాడో ఆయన స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇష్టం ఉన్న మాటలు ఇది మూడోసారి మేము హెచ్చరిస్తున్నా. రవీందర్ రెడ్డి ఈసారి మాట్లాడినావు కానీ నెక్స్ట్ టైం ఇట్లా మాట్లాడినావు అనుకో ఖబర్దార్. అదేవిధంగా 14 తారీఖు లోపల నువ్వు మా సీఎం ముఖ్యమంత్రి గారికి క్షమాపణ కోరితే మంచిది. లేదంటే నువ్వు చేసే ప్రోగ్రాంలో అయినా కానీ నువ్వు చేసే కార్యక్రమాలు కానీ అన్నిటికీ అడ్డుకుంటాం. ఒక పద్ధతి ఉంటుంది. ఆయన స్థాయి ఎక్కడ, నీ స్థాయి ఎక్కడ? ఆ ప్రాలు ఒక కార్పొరేటర్, నువ్వు ఆ కార్పొరేటర్ లెవెల్లోనే ఉండు. కానీ నువ్వు సీఎం వరకు మాట్లాడితే నీ నాలుకే కోసి నీ బట్టలు చింపేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన రాష్ట్రానికి ఎంత చేస్తుండు, ఎన్ని గవర్నమెంట్ జాబులు ఇస్తుండు, ఎంత చేస్తుండు అనేది నీకు ముందుంది ముసల పండుగ తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా మా కాంగ్రెస్ నేత మా నవీన్ యాదవ్ 30,000 మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. అది జరిగినాక మేము గెలిచినాక బాలనగర్ డివిజన్లో కార్పొరేటర్ ఆఫీస్ ముందు మేము సంబరాలు జరుపుకుంటున్నాం. 14 తారీఖు రోజు నీ కార్పొరేటర్ రవీందర్ రెడ్డి ఆఫీస్ దగ్గర మేము సంబరాలు జరుపుకుంటున్నాం. నీకు దమ్ము ధైర్యం అంటే మమ్మల్ని ఆపుకో అని చెప్పి చెప్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా కుటుంబము, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో అందరం వచ్చి కూడా మీ ఆఫీస్ దగ్గర మేము సంబరాలు జరుపుకుంటాం. అదేవిధంగా ఖబర్దారు మళ్ళొకసారి కూడా చెప్తున్నా, నువ్వు లూజ్ టాక్ చేస్తే నీ లెవెల్ ఉన్న వాళ్ళతో లూజ్ టాక్ చేయి, అంతేగాని మా ముఖ్యమంత్రి దగ్గరకు వస్తే మాత్రం బాగుండదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.